ఈరోజు మనల్ని అందరినీ పిలిచినటువంటి మన రాజారావు గారికి ముందుగా, ఆయన లైఫే ఈ యొక్క బాడీ దీని మీద పెట్టి అనేక మంది స్టూడెంట్ని తయారు చేసి ఈరోజు మరి ఎవరు స్థాయిలో వాళ్ళు ఇలాగా ఒక ఉద్యోగ రీతి అవ్వచ్చు, లేకపోతే ఒక మెడల్స్ కావచ్చు, అనేకమైనటువంటి దీంట్లో ఆయన మరి అందరు కుర్రోళ్ళు మా ముని కానీ ఇలాంటి చాలామంది నాకు
85లో ఏర్పాటు చేయడం జరిగింది. 85 నుండి అంచెలంచెలుగా కమ్మలపాక నుండి అద్దెకి చిన్న స్కూళ్ళు అంట, కమిటీ హాల్ అంట పెట్టి ఆ రోజు 1995లో స్టీల్ ప్లాంట్ వారు మాకు ఈ స్థలాన్ని జిమ్ కోసం ఆ రోజు ఇక్కడ ఉన్న నాయకులు, పెద్దలు అందరితో సహాయ సహకారాలతో ఆ రోజు 95లో ఈ స్థలాన్ని ఏర్పాటు చేసాం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అనేక మంది మిస్టర్ ఇండియా కుర్రోడు ఈ జిమ్ నుండి ఉన్నాడు, గరికిన తాతారావు. మిస్టర్ ఆంధ్ర బాడీ బిల్డర్ గొందేశ్ రాము ఉన్నాడు, ఈ జిమ్ మా శిష్యుడే. అలాగే భారత్ ఉదయ్ అని అప్పల స్వామి అని ఈ ప్రాంతం కుర్రోడే. అలాగనే పిట్ట అప్పారావు సిద్ధేశ్వరం ఇక్కడ కుర్రోడే, ఆయన మిస్టర్ ఆంధ్ర ఉన్నారు. దాంతోపాటు వెయిట్ లిఫ్టింగ్ కూడా మన జిమ్ నుంచి కామన్వెల్త్ అంటే వరల్డ్, మినీ వరల్డ్ ఛాంపియన్కి మొన్న లాస్ట్ ఇయర్ 2023లో సెలెక్ట్ అయ్యి కామన్వెల్త్ కూడా చేశారు. అలాగా అంచెలంచెలుగా ఈ యొక్క క్రీడా రంగంలో ఉన్న స్థాయిలోకి వెళ్ళాము. ఇక్కడ వరల్డ్ సెలక్షన్ కూడా పెట్టడం జరిగింది. సౌత్ ఇండియా టోర్నమెంట్ చేయడం జరిగింది, మిస్టర్ ఆంధ్ర చేయడం జరిగింది. ఈ సంస్థ నుండే అనేకమైన జిల్లా పోటీలు కూడా జరగడం జరిగింది. మొట్టమొదటి నుండి నేను ఈ ప్రాంతానికి వచ్చేటప్పుడు నేను మిస్టర్ ఆంధ్ర బాడీ బిల్డరు, నాకన్నా సీనియర్ మన స్పీకర్ తమ్మినేని సీతారాం గారు మా ప్రాంతంలో, మా ఏరియాలోనే చేసేవారు. ఆయన భారత్ ఉదయ్ అనే అవార్డు తీసుకున్నారు రాయపూర్లో. ఇక్కడ అనకాపల్లిలో మిస్టర్ ఆంధ్ర తీసుకున్నారు. అలాగే కర్ణం మల్లేశ్వరి కూడా ఈ జిమ్లోనే మన కన్స్ట్రక్షన్ టైంలో ఈ ప్రాంతంలో వెయిట్ లిఫ్టింగ్, ఓజర్ శైలజ వీళ్ళంతా, కరణం మల్లేశ్వరి వీళ్ళంతా ఈ ప్రాంతంలో వచ్చి మన జూనియర్స్, నాకు జూనియర్స్ అక్కడ చేస్తున్నప్పుడు ఫస్ట్ నేను వెయిట్ లిఫ్టర్ను, నా షోల్డర్ పోగానే బాడీ బిల్డింగ్లో దిగిపోయి ఈ స్థాయిలో ఇండియా టీం కోచ్గా అంత అర్జున్ అవార్డు, మినిమం ద్రోణాచార్య అవార్డు ఉంటే కానీ ఇండియా టీం కోచ్ అవ్వడం సామాన్యమైన విషయం కాదు. దేవుడు కృప వల్ల, దేవుని ప్రేమ వల్ల, మీ అందరి సహాయ సహకారం వల్ల ఆ స్థాయికి వెళ్ళాను. ఎన్నోసారి ఆంధ్రప్రదేశ్కి కోచ్గా వ్యవహరించాను, మేనేజర్గా వ్యవహరించాను. All India steel man అని, ఉక్కు మనిషి అని 91లో నేను సంపాదించడం అయ్యింది.
ఈరోజు డాక్టర్ రాజారావు గారు ఆధ్వర్యంలో మరి మొన్న జరిగినటువంటి విశాఖ జిల్లా పవర్ వెయిట్ లిఫ్టింగ్ పోటీల్లో మరి ముగ్గురు క్రీడాకారులకు మెడల్స్ రావడం, ఆ సందర్భంగా రాజారావు గారు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి మరి స్థానికమైనటువంటి పెద్దలను మరి దినదిన అభివృద్ధి చెందుతూ మరి ఎంతోమంది మరి యూత్ అందరినీ కూడా ఇందులో డైవర్ట్ చేసి చెడు మార్గాల్లోకి వెళ్లకుండా మరి వాళ్ళకి చక్కగా మంచి బాడీ ఫిట్నెస్ ఉంటే అది ఆటోమేటిక్గా ఆ రోజంతా ఆ యొక్క వ్యక్తికి మొత్తం బ్రెయిన్ షార్ప్ ఉండడమే కాకుండా మంచి ఉత్సాహంగా ఉండేటటువంటి అవకాశాలు ఎక్కువ పర్సంటేజ్ ఉంటాయి. మరి తద్వారా వాళ్ళ జీవితంలో ఉన్నతమైన స్థానానికి ఎదగడానికి మంచి అవకాశాలు ఉంటాయి. మరి ఎన్నో మెడల్స్ ఇప్పుడు చూసాం. రాజారావు గారే ఒకప్పుడు ఆంధ్ర మిస్టర్ ఆంధ్ర మరి బాడీ బిల్డింగ్లో రావడం, మరి అదే కాకుండా ఎంతోమంది ప్రాంతం నుంచి రాము కానీ అదేవిధంగా ఇందాక కొంతమంది పేర్లు చెప్పడం జరిగింది. వీళ్ళందరూ కూడా ఈ ప్రాంతం నుంచి ఈ యొక్క బాడీ ఈ యొక్క జిమ్ నుంచి మరి ఏదైతే Satya Health care Gym నుంచి మరి ఇక్కడి నుంచే వీళ్ళందరూ కూడా కామన్వెల్త్ గేమ్స్ కానీ మరి నేషనల్ గేమ్స్ కానీ ఇక్కడ స్టేట్ డిస్ట్రిక్ట్ లెవెల్ కానీ స్టేట్ లెవెల్ కానీ బ్రహ్మాండంగా మరి పార్టిసిపేట్ చేసి మంచి పథకాలు రావడం, తద్వారా రాజారావు గారి పేరు రావడం, రాజారావు గారి పేరు వచ్చిందంటే స్థానిక నాయకులకి మంచి పేరు రావడం, వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క
ముగ్గురు కుర్రాలు ఈ జిమ్ నుండి పార్టిసిపేషన్ చేశారు. ముగ్గురు కూడా మెడల్ కొట్టడం మన ప్రాంతానికి, మన జిమ్కి, మన ప్రదేశానికి కూడా గర్వకారణం.